హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. కొత్త రకం మొక్క నందివర్ధనం. నందివర్ధనం అంటే పూజకు పనికొచ్చే పువ్వు, అందరికీ తెలుసు కదా. మీరంతా తెల్ల నందివర్ధనం చూసుంటారు. ఇది లైట్ పింక్ కలర్ ఉండి మధ్యలోని డార్క్ పింక్ ఉన్న నందివర్ధనం. నేను ఇది భీమవరం నుండి తెచ్చుకున్నానండి. బృందావనం గార్డెన్స్కి వెళ్ళేటప్పుడు తీసుకొచ్చాను. చాలా చిన్న మొక్క తెచ్చాను, బాగా వచ్చింది. డైలీ ఫ్లవర్స్ బాగా వస్తాయి. దేవుడికి డెకరేషన్ కూడా చాలా బాగుంటుంది పెట్టడానికి, దేవుడి పూజకి కూడా చాలా బాగుంటుంది. ఇది బహుశా కొమ్మతో కూడా బ్రతకొచ్చు. నేను ఈ ఇయర్ వింటర్లోని ట్రై చేస్తాను, వర్షాకాలంలోని. దీనికి మరి సీడ్ అంటూ లేదు కాబట్టి అంటు కట్టడం కానీ కొమ్మతో కానీ బతకాలని నేను అనుకుంటున్నాను. చాలా బాగుంది కదా పువ్వు నందివర్ధనం, దేవుడికి చాలా ఇష్టం. కలర్ అసలు సూపర్గా ఉందండి, పింక్ కలరు, దాని మధ్యలో మధ్య బొట్టు పెట్టినట్టు మళ్ళీ ఆ డార్క్ కలరు. ఎప్పుడూ చెట్టుకి పువ్వులు ఉంటున్నాయండి, అలా బంచెస్ కింద వస్తున్నాయి 5 6. దేవుడికి పెట్టుకోవడానికి మాకు చాలా సంతృప్తిగా ఉంటుంది, మంచి అందంగా ఉండి కూడాను. ఇది అందరూ పెంచుకోవచ్చు, ఈజీ గ్రోతే. దీనికి తెగుళ్ళు కూడా ఏమి లేవు. ఇప్పటి వరకు దీనికి ఏమి రాలేదండి. 1 ఇయర్ అయింది నేను తెచ్చుకొని. 1 ఇయర్కి 4 వంతులు మొక్క పెరిగింది. మొక్క సైజు కూడా బాగా పెరిగింది. నెక్స్ట్ ఇయర్కి ఇంకా పెద్దది అవుతుంది. మీరంతా కూడా నందివర్ధనం పింక్ కలర్ తెచ్చుకొని వేసుకోండి, బాగుంది. టెర్రస్ మీద కూడా రావచ్చు. ఇది నేను నేల మీద వేసాను కిందని. టెర్రస్ మీద కూడా ట్రై చేస్తాను నేను దీన్ని కూడాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you friends.